గూగుల్ స్టూడెంట్ అంబాసిడర్గా స్పార్క్ సీఈఓ సాయి ప్రదీప్ ఎంపికవ్వడం మన నియోజకవర్గానికే గర్వకారణమంటూ ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా అన్నారు. ప్రఖ్యాత గూగుల్ సంస్థ భారతదేశ వ్యాప్తంగా నిర్వహించిన గూగుల్ స్టూడెంట్స్ అంబాసిడర్ ప్రోగ్రాంకు కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరంనకు చెందిన సాయి ప్రదీప్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విశ్వవిద్యాలయం నుండి గూగుల్ స్టూడెంట్స్ అంబాసిడర్గా ఎంపికవ్వడం గర్వకారణమని ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ అన్నారు. ఈ మేరకు గురువారం స్థానిక సాయి శంకర్ నేత్రాలయం doctor Nageswararao, Vijaya hospitals doctor S Vijayababu Sai సందీప్ను సన్మానించారు. అనంతరం శుక్రవారం ఎమ్మెల్యేను కలిసి వివరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గూగుల్ అంతటి సంస్థలో అంబాసిడర్గా ఎంపికైన సాయి ప్రదీప్ ప్రతిభను కొనియాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
స్పార్క్ ఆర్గనైజేషన్ సీఈఓ అయిన సాయి ప్రదీప్ గూగుల్ స్టూడెంట్ అంబాసిడర్గా అన్నది ఎన్నుకోవడం అనేది నిజంగా చాలా మా కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఒక ఈ స్టూడెంట్ అంబాసిడర్గా ఎన్నుకోవడం అనేది నిజంగా మా కాన్స్టిట్యున్సీకే గర్వకారణం. ఈ సందర్భంగా సాయి ప్రదీప్కి కంగ్రాచులేషన్స్ చెప్తూ, రాబోయే కాలంలో ఇప్పుడున్న టెక్నాలజీ వలన ఎంత ఉపయోగం అనేది ఇప్పటికే మనందరికీ తెలుసు. దీన్ని వీరు మరింతగా దాన్ని మంచి మార్గంలోకి ప్రజలందరికీ ఉపయోగపడేలాగా ఈ ఆర్గనైజేషన్ వాళ్ళు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఇలా వరల్డ్ వైడ్లో ఒక అంబాసిడర్ ఎన్నుకోవడం అనేది మరొక్కసారి మేము మా తరఫున అభినందనలు తెలుపుతూ గూగుల్ వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ప్రత్తిపాడు నియోజకవర్గం నుండి మాట్లాడుతున్నాము. యాజ్ అన్ స్టూడెంట్ అంబాసిడర్గా సెలెక్ట్ అవ్వడం, especially from the kakinadadistrict in Andhra Pradesh state నుండి, from the South Indian region నుండి సెలెక్ట్ అవ్వడం. అండ్ దీంతో పాటు especially this program aims to empower the rural development especially. So ఏంటంటే ఈ ముఖ్య ఉద్దేశం రూరల్ ఏరియాలోకి టెక్నాలజీని తీసుకురావడం. దీంతో పాటు ఒక స్టూడెంటే కాదు బెనిఫిట్ అయ్యేది, ఎంతో మంది విద్యార్థులు, దాంతో పాటు ఈ సొసైటీ పబ్లిక్ని ఎంపవర్ చేయడం మాకు మెయిన్ ఉద్దేశం. దాంతో పాటు ఇప్పుడు మేడం చెప్పినట్టు హవెవర్ టెక్నాలజీని ఇంటిగ్రేట్ చేసి దాంతోపాటు ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీని యాజ్ అన్ స్మార్ట్ కాన్స్టిట్యున్సీగా మార్చడానికి we will be there and we will promise you madam like that our organization Spark organization will be there along with this particular constituency as well as the state to develop and enrich the technologies in every way. Thank you.